ముందుగా మనం ఫ్రిగేట్ బర్డ్ గురించి తెలుసుకుందాం.
ఇది వేటాడదు, కానీ సముద్రాలపై తిరుగుతూ వేరే పక్షుల ఆహారాన్ని దొంగిలిస్తుంది. ఇది గాలిలో రెండు నెలల వరకు ఆగకుండా ప్రయాణం చేయగలదు. మగ పక్షి మెడ కింద ఎర్రని సంచిని ఉబ్బించి ఆడపక్షిని ఆకర్షిస్తుంది. ఇది కాకాపో ప్రపంచంలోనే అత్యంత బరువైన ఎగరలేని చిలుక ఇది. న్యూజిలాండ్కి చెందిన ఈ పక్షికి చాలా సిగ్గు. రాత్రిపూట మాత్రమే తిరుగుతుంది. దీని శరీరంపై ఆకుపచ్చ రంగులో ఉండే ఈకలు అడవిలో దానిని సులభంగా కలిసిపోయేలా సహాయపడతాయి. పక్షి పేరు రెస్ప్లెండెంట్ క్వెట్జల్. సెంట్రల్ అమెరికాలోని మేఘారణ్యాల్లో ఇది నివసిస్తుంది. మగ పక్షికి ఉన్న అద్భుతమైన పచ్చ, నీలం, ఎరుపు రంగుల ఈకలు, పొడవైన తోక గాలిలో తేలుతూ ఉన్నప్పుడు ఒక అందమైన దృశ్యంలా కనిపిస్తుంది. ఇది గోల్డెన్ ఫీసెంట్. చైనా పర్వత ప్రాంతాలలో కనిపించే ఈ పక్షి తన రంగురంగుల ఈకలకు ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా దీని తలపై ఉన్న బంగారు రంగు కిరీటం, ఎర్రటి ఛాతీ చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. ఇది చాలా సిగ్గుపడే పక్షి అయినప్పటికీ చూసేవారికి మాత్రం ఒక అద్భుతమైన అనుభూతినిస్తుంది. ఈ ఆస్ట్రేలియా పక్షి పేరు లైర్బర్డ్. ఇతర పక్షుల అరుపులు, మనుషుల గొంతులు, ఇంకా కెమెరా క్లిక్ వంటి శబ్దాలను కూడా ఇది అనుకరించగలదు. మగ పక్షి తోక లైర్లా అంటే ఫిడల్ లాంటి వాయిద్యంలా ఉంటుంది.
చూడ్డానికి డైనోసార్లా ఉన్న ఈ పక్షి షూబిల్ బర్డ్ ఆఫ్రికా చిత్తడి నేలల్లో కనిపించే భయంకరమైన వేటగత్తె. దీనికి ఉన్న పెద్ద బూటు ఆకారపు ముక్కు కారణంగా ఇది మొసళ్లను కూడా వేటాడగలదు. ఇది బ్లూ-ఫూటెడ్ బూబీ. ఈక్వడార్ గాలపాగోస్ దీవులలో కనిపించే ఈ పక్షికి ఉన్న నీలిరంగు పాదాలే దీనికి ప్రత్యేకమైన గుర్తింపు. మగ పక్షులు ఆడపక్షులను ఆకర్షించటానికి తమ నీలి పాదాలతో ప్రత్యేకంగా డాన్స్ చేస్తాయి.
ఇది హార్పీ ఈగల్. ప్రపంచంలోనే అత్యంత పెద్ద శక్తివంతమైన ఈగల్ ఇది. దక్షిణ అమెరికా వర్షారణ్యాలలో నివసిస్తుంది. దీని గోళ్లు చాలా బలంగా ఉంటాయి. కోతులను కూడా చెట్ల మీద నుండే వేటాడగలదు. దీని నిశ్శబ్ద వేట దానిని ఒక భయంకరమైన వేటగాడిలా చేస్తుంది. ఇది కీల్-బిల్డ్ టూకాన్. దీని ప్రత్యేకత దాని పెద్ద ఇంద్రధనస్సు రంగు ముక్కు. ఇది చాలా తేలికగా ఉంటుంది. ఇది రంగులమయంగా, స్నేహపూర్వకంగా ఉంటుంది. తరచుగా కొమ్మల మధ్య ఎగురుతూ కనిపించే ఈ పక్షి చూడటానికి చాలా అందంగా ఉంటుంది.
ఇది అట్లాంటిక్ పఫిన్. దీన్ని సముద్రపు చిలుక అని కూడా అంటారు. దాని రంగురంగుల ముక్కు, విచిత్రమైన నడక ఆకర్షణీయంగా ఉంటాయి. ఇవి అద్భుతమైన ఈతగాళ్లు కూడా. గాలిలో ఎగురుతున్నప్పుడు చూస్తే వీటి రెక్కలు విమానం టేకాఫ్ అవుతున్నట్టు ఉంటుంది.
ఈ అందమైన పక్షుల లిస్టులో ఒక పక్షి మిస్ అయింది. అది ఏది? కింద కామెంట్ చేయండి.